రాజకీయ నాయకులు చాలామంది వాస్తవాల గురించి కాకుండా ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగానికి లోబడి మనకున్నటువంటి అవధులు, అవకాశాల గురించి కాకుండా వాటి భిన్నంగా మాట్లాడడం పరిపాటి అయిపోయింది. ఎందుకు అలా మాట్లాడతారంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఒకరిని చూసి ఒకరు మాట్లాడడం, ఆ మాట్లాడితే ఏమవుతుందిలే, దీని తీవ్రత మహా అంటే ఒకరోజు పేపర్లో వస్తుంది, ఒకరోజు న్యూస్ ఛానల్లో వస్తుంది, ఆ తర్వాత ఎవరు పట్టించుకోరులే అనేటువంటి ఒక ధీమా రోజు రోజుకు బాగా పెరిగిపోతుంది రాజకీయ నాయకులకు. వాస్తవంగా మనం అందరం కూడా భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులము. మనం ఏ పని చేసినా కూడా మన భారత రాజ్యాంగానికి లోబడే చేయాలి, భారత రాజ్యాంగం లోబడే మాట్లాడాలి. మన న్యాయస్థానాల్లో ఉన్నటువంటి అవకాశాలను వీలు చూసుకొని ఆ విధంగా నడుచుకోవాలి. కానీ వీటన్నింటిని పక్కన పెట్టేసి ఏదో ఎక్కడో మనకు సంబంధం లేనటువంటి అంశాలు తెచ్చి కొంతమంది మాట్లాడుతుంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, నిన్నటి రోజున తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారిని, మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీలో కీలక వ్యక్తి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి హరీష్ రావును ఒక మాట అనడం జరిగింది. వీళ్ళిద్దరు చేసిన ద్రోహానికి ఉరి వేసిన తక్కువ కాదు, అదే మిడిల్ ఈస్ట్ దేశాల దేశాలలో అయితే ఇదే వాళ్ళకు జరిగిండేది అనేటువంటి మాట అనడం జరిగింది. అంత తాగలేదు. కసబుతో పోల్చడం, దేశానికి చేసిన ద్రోహం కంటే వీళ్ళిద్దరూ తెలంగాణ రాష్ట్రానికి చేసిన ద్రోహమే ఎక్కువ, అంతటి తాగలేదు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన నాయకులు ముఖ్యమంత్రులతో జరిగిన నష్టం కంటే కేసీఆర్ గారు పది సంవత్సరాల పాటు రాష్ట్రానికి సీఎంగా ఉన్నప్పుడు జరిగిన నష్టం ఎక్కువ అనేటువంటి మాట అనడం జరిగింది. ఇదంతా కూడా ఎందుకన్నాడంటే బీఆర్ఎస్ పార్టీ అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఈ నీటి పంపకాలకు సంబంధించి తెలంగాణకు అన్యాయం చేసి ఆంధ్రాకు అమ్ముకున్నారు, ఆంధ్రాకు లొంగిపోయినారు అనే విధంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. సరే, ఇప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అధికారం మీదుంది. ఒకవేళ తప్పు చేసింటే విచారణ చేయించండి, ఇదో ఈ రూపంలో ఇక్కడిక్కడ తప్పులు చేసినారని చెప్పండి, కొంత టైం తీసుకోండి, తొందరపడాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మీరు వాటి గురించి మాట్లాడడం మొదలుపెట్టిన వెంటనే మీకై మీరు ఏదో సరే ప్రభుత్వం తరపు నుంచి మీకు కొంత సమాచారం ఉండి ఉండొచ్చు, సమాచారం ఉన్నంత మాత్రాన ఉరిదీయలేరు కదా.
ఈరోజు మన భారతీయ చట్టాల ప్రకారం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పనిచేసిన వ్యక్తో లేదా ఒక ప్రజాప్రతినిధి ఏదన్నా రాష్ట్రానికి సంబంధించి చట్టాలను ఉల్లంఘించి నిబంధనలను తుంగలో తొక్కినంత మాత్రాన ఉరితీస్తారా? ఎందుకు ఇలాంటి మాటలు? ఎక్కడో మిడిల్ ఈస్ట్ దేశాలంటే మనం అక్కడ ఉన్నామా? అక్కడ లేం కదా, భారతదేశంలో ఉన్నాం, తెలంగాణలో ఉన్నాం కదా. ఇది గమనంలో ఉంచుకొని మాట్లాడాలి కదా. దేనికి ఈ మాటలు? ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణకు సంబంధించి నీటి పంపకాలలో సరే అటువైపు ఆ రోజు జగన్మోహన్ రెడ్డో లేదా తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా సీఎం ఉండని, వాళ్ళు ఏదో మంచితనంతోనో లేదో అవసరాలకు బతిమలాడుకోనో లేదు వాళ్ళకి రావాల్సిన వాటానో ఏదో తీసుకున్నారో ఏదో చేసిండ్రు అనుకో, అంత మాత్రానే ఉరి తీసేస్తారా వాళ్ళిద్దరిని? ఏం మాట్లాడతారు అసలు? ఎందుకు ఇలాంటి మాటలు? ఇలాంటి మాటలకు విలువ ఉందే? పోనీ జరుగుతుందే? వాళ్ళు తప్పే చేసిండ్రు అనుకుందాం. ఆంధ్రప్రదేశ్కు ఉద్దేశపూర్వకంగానే మంచి జరగాలని కేసీఆర్ గారు తెలంగాణకు దక్కాల్సిన వాటా ఆంధ్రాకి ఇచ్చినాడు అనుకుందాం. కొద్దిసేపు ఉరి తీయగలుగుతారా? తీ ఉరి తీయ ఎట్లా తెచ్చారు? ఎందుకు ఇట్ట విలువలేని మాటలు? విలువలేని మాటలు మాట్లాడి విలువ పోగొట్టుకోవద్దు. అంటే విలువ గురించి ఎందుకులే కానీ, ఒకవేళ ఈరోజు దాని మీద మీరు ఊరక ఏదో ప్రభుత్వం తరపున కొంత ఇన్ఫర్మేషన్ చెప్తుండ్రు, పోనీ ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారము ఒకవేళ తప్పు అయింటే ఆ తప్పులకే మన భారత రాజ్యాంగం ప్రకారము చట్టాల ప్రకారం ఉరిశిక్ష చేసే అవకాశం ఉందే అనేది కూడా చూసుకోవాలి కదా. అలా చూసుకోకుండా మాట్లాడడం ఎందుకు? ఇప్పుడు వాళ్ళు తప్పు చేసిండ్రో లేదో ఫైనల్ తెలుదు. తప్పు అంటే వాస్తవంగా చెప్పాలంటే రెండు కోణాలు ఆలోచించాలి. ఈ నీటి పంపకాలు అనేటివి దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, జిల్లాల మధ్య ఈ పంచాయతీ ఎప్పుడు ఉండనే ఉంటుంది. అది భౌగోళికంగా ఉండేటువంటి ఒక దరిద్రం అని కూడా అనకూడదు, కానీ అది ఒక అంతేగా, దాని గురించి ఏం మాట్లాడలేము. ఎందుకంటే ఒకప్పుడు విశాలంగా అఖండ భారతదేశం తర్వాత ఏమైంది, కొన్ని దేశాలుగా పక్కా పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత భారతదేశం, భారతదేశంలో భారతదేశము స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉన్న రాష్ట్రాల సంఖ్య, ఆ తర్వాత రాష్ట్రాలు పెరుగుతూ పెరుగుతూ రావడం, ఈ విధంగా జరగడం, రాష్ట్రాల విభజన, తర్వాత జిల్లాల విభజన, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంటే అక్కడ ప్రాంతాలు మారుతున్నాయి కానీ భౌగోళికంగా మారట్లేదు కదా. ఈ నదులు, వరదలు ఇవన్నీ కూడా భౌగోళికంగా ఉండేటువంటి అంశాలే కదా. అలాంటప్పుడు ఈ తగాదా ఎప్పుడు ఉండేదే ఉంటుంది. అయినా మీరు తప్పే అనుకున్నారనుకో, ఉరి తీయడం ఏంది? అది దేన్ని సూచిస్తుంది ఈ పదాలు? ఈరోజు వాళ్ళు తప్పు చేసినో లేదో మీరు ప్రజల ముందు, సమాజం ముందు పెట్టాలి, న్యాయస్థానాల దగ్గరకు వెళ్ళాలి. అలా కాకుండా మీ అంతటా మీరే తీర్మానించుకున్న మాట అంటే మరి యాభై లక్షల రూపాయల కట్టలతో, బ్యాగులతో ఒక ఎమ్మెల్యేను చట్టాలకు వ్యతిరేకంగా, పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించే విధంగా, ఖచ్చితంగా చట్టానికి శిక్ష అర్హతమైనటువంటి ఒక పని చేస్తూ దొరికినటువంటి వ్యక్తులను ఏం చేయాలి మరి? దాన్ని ఇది కూడా ఆలోచించుకోవాలి కదా. ఈరోజు ఏదో ఏదో సామెత ఉంది చూడు, ఎన్నో ఏళ్ళ మించి కష్టపడి ఆ పార్టీలో ఉన్న ఉన్నటువంటి వాళ్ళకు ధైర్యం లేక ఇంకా కేసీఆర్ దగ్గర మనం ఏం చేయగలుగుతామని ఎక్కడో అక్కడ కాడి వదిలేస్తే ఆ టైంలో పార్టీలో చేరి సరే టైం బాగుండో ప్రజలు ఆశీర్వదించి ఎట్లో కట్ల ప్రజాస్వామ్యయుతంగానే సీఎం అయింది. దాన్ని కాపాడుకుంటే మంచిది. అంతేగాని ఏదో ఏ ప్రభుత్వం ఉన్నా తప్పులు జరగడం అనేది జరుగుతాయి. ఎందుకని ఒక సిస్టంలో పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నుంచి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి వరకు ఆ మధ్యలో ఎన్నో స్థాయిలు ఉంటాయి. ప్రతి స్థాయిలో పారదర్శకంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు జరగాలంటే అది సాధ్యం కాదు. ఎందుకని ఆ సిస్టంలో అన్ని స్థాయిలో ఒకే రకమైన వ్యక్తి ఉండడు కదా, రకరకాల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్లో మీలాగానే అందరూ ఉన్నారా? రకరకాల వాళ్ళు ఉంటారు కదా, అలానే ప్రతి స్థాయిలో కూడా ఉంటారు. సరే, అయినా తప్పు అయితే కేసు పెట్టుకోండి, మన భారతీయ చట్టాల ప్రకారం శిక్షించుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. కేసీఆర్ను నువ్వు హరీష్ రావు శిక్షిస్తే ఇబ్బంది ఏం లేదు. కాకంటే ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఏ ఒక్క రోజు కూడా తెలంగాణ గురించి మాట్లాడడం కానీ, తెలంగాణ ఉద్యమం చేసినటువంటి వ్యక్తి కానీ, తెలంగాణ కోసం అసలు ఈ రాష్ట్రంలో లాస్ట్ స్థానంలో ఉండేటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటారంటే రేవంత్ రెడ్డి. అలాంటి వ్యక్తి ఒక పార్టీని ప్రాంతానికి అనుగుణంగా పెట్టి ఆ ప్రాంతం నిధులు విధుల కోసం పోరాడి ఆ క్రమంలో చివరకు ప్రాణం పోయినా పర్వాలేదు అనేటువంటి ఉద్దేశంతో ఒక రాష్ట్రాన్ని సాధించి ఆ సాధనలో భాగంగా ప్రజలు వెంట నడిచి ఆ నడిచిన విధానాన్నే పాలనా రూపంలో కావాలని ఓట్లు వేస్తే గెలిచి పది సంవత్సరాలు సీఎంగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని ఉరిదీయాలి, కసబు కంటే ఘోరము. ఇంతకుముందు కూడా చాలా మాటలు అన్నారు. ఇది కాక ఇది అసలు ఈ రేవంత్ రెడ్డి మెంటాలిటీ నాకైతే అర్థం కావడం లేదు. వాస్తవంగా కులాల కుంపట్లు ఎక్కువ ఆంధ్ర ప్రాంతంలో ఉంటాయి. ఈ రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఈ ప్రస్తావన ఎక్కువ తెస్తున్నాడు. మొన్న కూడా అంటున్నాడు కేటీఆర్ గురించి ఏదో మాట్లాడుతూ, బిడ్డా నీకు లాగుల్లో తొండలు వదిలి కొడతానని, అంత తాగలే నీ అయ్యా, నీ జాతి మొత్తాన్ని తెచ్చుకో, నీ ఊరికి రావాలా నా ఊరికి రావాలా, జాతి అంటే ఏందో మరి. ఎలక్షన్స్ ముందు కూడా అంతే అన్నాడు. ఎంతమంది ఈ రాష్ట్రంలో ఎలమలు ఉండేది, మా రెడ్లు ఉండేది ఎంతమంది అని కులాల ప్రస్తావన బ్రహ్మాండంగా తెచ్చున్నాడు రేవంత్ రెడ్డి. అంటే ఇలాంటి రాజకీయం చేయాలనుకుంటున్నాడేమో. సరే, అంతలెక్కలా అన్నిసార్లు వర్కౌట్ కాదు, ముఖ్యంగా తెలంగాణ లాంటి రాష్ట్రంలో. ఎందుకంటే ఒక ఉద్యమం గడ్డ, ఇక్కడ కులాలకు పెద్దగా విలువ ఉండదు, పని ఉండాలి, ప్రాంతం పట్ల మమకారం ఉండాలి. ఇవి కాకుండా ఏదో అధికారం ఉందిలే చిల్లర చిల్లరగా మాట్లాడేద్దాం, ఒక రాష్ట్ర సాధకుడిని మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనమేదో గొప్ప వాళ్ళు అవుతామనేటువంటి ఒక భావన, అది ఎట్టు పరిస్థితులు మంచిది కాదు. తప్పు చేసినారని భావిస్తే మీరే ప్రభుత్వంలో ఉండరు, కేసు పెట్ట పెట్టండి, కోర్టులను ఆశ్రయించండి. ఇది కాకుండా ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టి సమాజంలో సంఘర్షణలు రేపే విధంగా మాట్లాడడం రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డికి మంచిది కాదన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.